వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా సీజనల్ వ్యాధులపై ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఇల్లంతకుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యులు తులసీదాస్ తెలిపారు. గత కొద్ది రోజులుగా తీవ్రమైన ఎండ కొట్టి ఒకేసారిగా వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయని, అలాంటి వ్యాధులపై ప్రజలందరూ అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉందని ఇల్లందకుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో ప్రత్యేకమైన శిబిరాలను ఏర్పాటు చేయడంతో పాటు గ్రామీణ ప్రాంతాల్లోని సబ్ సెంటర్ల ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ప్రతినిత్యం ఇల్లందకుంట పిఎస్సికి వంద నుండి నూట ఇరవై వరకు జనరల్ ఓపీ ఉంటుందని, ఇందులో భాగంగా ఎక్కువగా జ్వరంతో బాధపడుతూ ఉన్నవారే ఉన్నారని, వాళ్ళందరూ తప్పకుండా మలేరియా, డెంగ్యూకు సంబంధించిన రక్త నమూనాలను ఇచ్చి వైద్య పరీక్షలు చేయించుకోవాలని డాక్టర్ తులసిదాస్ కోరారు. గ్రామీణ ప్రాంతాల్లో చుట్టూ ఉన్న పరిసరాలు అపరిశుభ్రంగా ఉండడంతో పాటు ఇంట్లో నీరు నిల్వ ఉండడం, కొబ్బరి బొండాలు, ఖాళీ సీసాలు ఉండడం వల్ల ప్రాణాంతకమైన వ్యాధులను కలుగజేసే డెంగ్యూ, మలేరియా వంటి రోగకారకమైన క్రిములు అభివృద్ధి చెందుతాయి. ప్రజలందరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు నీరు నిలువ ఉండకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. తీవ్రమైన జ్వరం వచ్చినప్పుడు దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్లి వైద్య పరీక్షలు చేయించుకుని సరైనటువంటి మందులు వాడడం ద్వారా రోగ నిర్ధారణ చేసుకోవచ్చు. ఈ సందర్భంగా వైద్యులు తులసిదాస్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఎక్కువగా పొలం పనులకు వెళుతూ వారికి జ్వరం వచ్చినప్పటికీ పట్టించుకోకుండా వ్యవహరిస్తారని, దీనివల్ల ప్రాణానికి నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయని, ప్రజలు నిర్లక్ష్యం వహించకుండా వైద్య పరీక్షలు చేయించుకుని సకాలంలో మందులను వాడడం ద్వారా రోగాన్ని నిర్మూలన చేసుకోవచ్చన్నారు. చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సబ్ సెంటర్ల ద్వారా అవసరమైన మందులు అందించడం జరుగుతుందన్నారు.
వాతావరణ మార్పులలో భాగంగా చాలామందికి వైరల్ ఫీవర్స్ రావడం జరుగుతుంది. దాన్ని దాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తమ పరిసరాల పరిధిలో ఉన్న ఖాళీ బాటిల్ కానీ, తర్వాత టైర్లు కానీ, కొబ్బరి బోండాలు కానీ, పడేసిన సీసాలు కానీ అందులో వర్షపు నీరు చేరి అందులో డెంగ్యూ దోమలు, తర్వాత మలేరియా దోమలు పొదగడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని తమ పరిధిలో ఉన్న ప్రతి ఇంటి యొక్క పరిసర ప్రాంతాలలో డ్రైగా ఉంచుకోవాల్సిందిగా, పొడి వాతావరణాన్ని మెయింటైన్ చేయవలసిందిగా కోరుతున్నాను. దాని ద్వారానే మాకు డెంగ్యూ జ్వరాలు వస్తాయి. కొబ్బరి బొండాలు కానీ, సీసాలు కానీ, కూలర్లు కానీ, పాత డబ్బాలు కానీ ఏ వీటిలో నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. ఎక్కువ ఫీవర్ నమోదవుతుందంటే వెంటనే పక్కనే ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కానీ, సివిల్ హాస్పిటల్స్ కానీ వెళ్ళి మనకు డెంగ్యూ, మలేరియాకు సంబంధించిన టెస్టులు ఉచితంగా ఉంటున్నాయి కాబట్టి ఖచ్చితంగా అందరూ వచ్చి చేయించుకోవాలి. ఎప్పుడైతే ఫీవర్ వస్తుందో వెంటనే సంబంధిత ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని లో వైద్యుని సంప్రదించవలసిందిగా కోరుచున్నాను. మరియు ఎక్కువ శుభ్రత పాటిస్తేనే మనం వ్యాధుల బారి నుంచి బయటపడగలుగుతామన్న ముఖ్య ఉద్దేశాన్ని మండల ప్రజలకు వివరించడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రతి సబ్ సెంటర్లో మెడికల్ క్యాంపులు కానీ, తర్వాత బీపీ, షుగర్ మందులు కానీ అన్నీ పూర్తిగా మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఇస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని ఈ సీజనల్ వ్యాధుల నుంచి బయటపడగలని మనవి.